నమస్తే and welcome to Hit TV. MLA TDP నేత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తాజాగా మీడియా ముందు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా ఎన్నికల సమయంలో వైసీపీ అభ్యర్థి నుంచి తనకు, తన కుటుంబానికి ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయని పేర్కొన్నారు. నాడు వారు చేసిన పనులకు రాత్రిళ్లు తన కుటుంబం మొత్తం ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయని అన్నారు. అవును, Nellore rural MLA Kotamreddy Sridhar Reddy media ముందు భావోద్వేగానికి గురయ్యారు. ఎన్నికల సమయంలో రెచ్చిపోయిన వైసీపీ నేతలు అసభ్యకరమైన వీడియోలు పంపుతూ తన భార్య పిల్లలను వేధించారని అన్నారు. ప్రతి అరగంటకు తన భార్య కుమార్తెల వాట్సాప్లకు వీడియోలు పంపి టార్చర్ పెట్టేవారని వాపోయారు. ఈ సమయంలోనే ఆయన కన్నీటి పర్యంతమయ్యారు. ఎన్నికల కారణంగా ఆ టైంలో తన కుటుంబం అంతలా ఇబ్బంది పడడానికి కారణం వైసీపీ నేత ఆదాల ప్రభాకర్ రెడ్డి అని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆరోపించారు. నాడు చేసిన ఆ దారుణాలకు ఆదాల ప్రభాకర్ రెడ్డి సమాధానం చెప్పి తీరాలని ఆయన డిమాండ్ చేశారు. అసలు ఆదాల ప్రభాకర్ రెడ్డికి నా భార్య, నా కుమార్తెలు ఏమి ద్రోహం చేశారని ప్రశ్నించారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. వీరి దారుణాలు భరించలేక వాట్సాప్లు బ్లాక్ చేసుకున్నారని కూడా అన్నారు. అదలా ఉండగా పోలింగ్ రోజున ప్రతి 5 నిమిషాలకు 10 నిమిషాలకు వీడియోలు పంపారని, ప్రచారం అయిపోయిందిలే అని తిరిగి వాట్సాప్ ఆన్ చేస్తే మళ్లీ వెంటనే వీడియోలు పెట్టారని, అంత దారుణాలు చేసి మానసిక క్షోభ పెట్టింది ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా అని అన్నారు. వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సిందే అని డిమాండ్ చేశారు. ఇదే క్రమంలో చివరికి పోలింగ్ రోజున పసుపు రంగు ప్యాంటు వేసుకుని వెళితే దాన్ని చించేశారని చెప్పారు కోటంరెడ్డి. ఆ రోజు పోలింగ్ బూత్ కి ఎల్లో ప్యాంటు తీసుకువెళ్లకూడదని రూల్ ఏమైనా ఉందా అని ప్రశ్నించారు. పోలింగ్ బూత్ లో ఫ్యాన్ ఉండొచ్చా, సైకిల్ రోడ్లపై తిరగొచ్చా, టీ షాప్ దగ్గర గాజు గ్లాసు ఉండొచ్చా అని ప్రశ్నించారు. ఆ మాత్రం నియమాలు కూడా తెలియకుండా విజయసాయిరెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి వీధి రౌడీల్లా, చిల్లర రౌడీల్లా వ్యవహరించారని కోటంరెడ్డి మండిపడ్డారు. వాస్తవానికి ఇదంతా తనను రెచ్చగొట్టడానికి వారు పన్నిన వ్యూహమని, ఆ సమయంలో తాను రెచ్చిపోతే గూండా రౌడీ అని ప్రచారం చేసేందుకు ప్లాన్ చేసుకున్నారని కోటంరెడ్డి తెలిపారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ గా మారింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.